హాయ్ అండి, ఇవాళ అయితే మరో మంచి చిట్కాతో అయితే మీ ముందున్నానండి. ఈ వీడియో అయితే పిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా చాలా అయితే యూస్ఫుల్గా ఉంటుంది. అదేం లేదండి, మనం సాక్స్లను అయితే ఉతికేసి ఆరేస్తాం కదా. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కానీ అట్లాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ పేరు అనేది ఒక దగ్గర అయితే దొరకదండి. ఒకటి ఎక్కడనో ఉంటుంది, ఇంకొకటి ఇంకెక్కడనో పడుతుంది. మనకైతే టైం అవుతుంటుంది, సాక్సులు అయితే దొరకవు. అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చూస్తున్న విధంగా చేశారనుకోండి, రెండు సాక్సులు కూడా పేరు అనేది మనకు ఒక్క దగ్గర దొరుకుతుంది. పిల్లలే వాటిని తీసుకుని ఈజీగా అయితే వేసుకుంటారండి. ఇప్పుడు నేను చూస్తున్న విధంగా అయితే మీరు చేశారనుకోండి, మనకైతే టెన్షన్ అయితే ఉండదండి. ఒక సాక్స్ని అయితే మనము చిన్నగా అయితే ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డ్ చేసిన సాక్స్ని అయితే ఇంకో రెండో సాక్స్ ఉంది కదండి, దాని లోపల పెట్టేసి ఇగో ఇప్పుడు నేను చూస్తున్న విధంగా ఇట్లా ఫోల్డ్ చేసి లాస్ట్ చివరకు వచ్చేసరికి ఆ కార్నర్ని అయితే ఇట్లా ఫోల్డ్ చేస్తామనుకోండి, రెండు సాక్సులు కూడా మనకు ఒకే దగ్గర అయితే ఈజీగా అయితే దొరుకుతాయి.